ఓకేనా? అందరికీ ఒక అతిశయం, తిరుపతిలో దేవుడు ఉన్నాడు అనేది శివుడు ప్రత్యక్షంగా సాక్షిగా ఉంది. ఎందుకంటే పాలు తాగిన వినాయకుడు అంటాడు కానీ అబద్ధం అంటాడు కానీ నిజరూపంగా కళ్ళు తెరిచినాడంటే ఒక అతిశయమేది. మూడా కన్ను తెరిస్తే ప్రళయం అనేది అందరూ ప్రతి మనిషికి తెలుసు. రెండా కన్ను తెరిచినాడంటే చాలా అందరికీ సంతోషంగా ఉంది. ఇంకా ఇదేలాంటి డెవలప్ అవ్వాలా, ఇదే గుడి జనాలు భక్తాదులు వచ్చి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను అందరినీ. సంతోషం.
బాగా జరిగిందండి, బాగున్నాడు. మేము ఎప్పుడు వన్ ఒక కన్నే కనిపిస్తుంది నాకేమో, ఇంకొక కన్ను కనపడదు. బాగున్నాడు.
నా పే నా పేరు కావ్యశ్రీ. నేనైతే సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. దేవుడైతే బాగా స్కూల్ స్కూల్ నుంచి చాలా హ్యాపీగా వచ్చాం చూడ్డానికి. దేవుడిని అయితే బాగా చూసాము. ఓం నమ శివాయ.
బాగా ఒక ఒక కన్ను బాగా తెరుస్తున్నాడు, ఒక కన్ను లైట్గా కొంచెం కనపట్లే, ఒకటి బాగా కానొస్తుంది. దర్శనం బాగా జరిగింది.
ఓం నమ
ఓం నమ శివాయ. ఇక్కడ చాలా ఏళ్ళుగా ఈ గుడి ఉంది, కానీ కళ్ళు తెరవడం వల్ల చాలా విశేషంగా వస్తున్నారు. ఇదంతా శివయ్య లీలే. శివయ్య ఉన్నాడు అనడానికి నిదర్శనం ఇది. ఇది చాలామంది రావడం గొప్ప కాదు, శివయ్య ఉన్నాడు అనడానికి నిదర్శనం ఇది. ఓం నమ శివాయ. ఇంతకన్నా ఏం చెప్పదలుసు, శివయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే. శివయ్య గురించి మాట్లాడేంత పెద్దోళ్ళం కాదు మనం. శివయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మన శివయ్య కళ్ళు తెరవడం అంటే మన మన వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగానే సాక్షాత్తు శివుడు కళ్ళు తెరవడం అనేది ఇది చాలా మనం అనుకోకుండానే ఇలా జరుగుతూ ఉంటాయి. తండో తనువుగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. చాలా సంతోషకరం. ఓం నమ శివాయ.
నేను doctor Haribabu, superintendent, S V university, E C member also. ఇక్కడైతే శివాలయం నేను రోజు వచ్చేవాడిని. ఇక్కడైతే కొద్దిగా మహిమ ఉంది. వినాయకుడు కూడా ఫస్ట్ వినాయకుడు ఉండింది. మేము రోజు కూడా టెంకాయలు కొట్టి చే దండం పెట్టుకుని పోతే ఏదైనా జరుగుతుంది మేము రెగ్యులర్గా పోయేటప్పుడు. తర్వాతే శివాలయం పెట్టింది. మహిమ అయితే ఉంది. బట్ కళ్ళల్లో నీళ్లు కారేదంతా అంతా వీళ్ళు క్రియేట్ చేయాలనుకుంటా కొందరు.
లే లే, లే క్రియేట్ చేస్తా మాత్రం కనపడుతుంది.
నా అభిప్రాయం చెప్తున్నాను. దైవ దర్శనం బాగా జరిగింది. అదైతే పవర్ అయితే ఉంది ఇక్కడ గుడిలో.
క్రియేట్ చేసేదానికి మనం కళ్ళల్లో పోయి నీళ్ళు
నిన్న సాయంత్రము శివాలయము స్వామివారు కళ్ళు తెరిచి చూడడం అనేది తిరుపతిలో ఇదే మొదటిసారి. ప్రజలందరూ, తిరుపతి ప్రజలందరూ దర్శించుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ చాలా విశేషంగా మాకు కూడా ఆశ్చర్యం. తిరుపతి ప్రజలకి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకందరికీ ఈ మీడియా ద్వారా అందరికీ ఈ మహాశివుడు కళ్ళు తెరవడం జరిగింది. అందరూ చూస్తున్నారు. ఓం నమో నమశివాయ.
కాదుగా స్వామి, గుడి కట్టించింది మునిరత్నము. ఈరోజు మేము ఇక్కడికి వస్తే దేవుడి మా తెలిసిందని తెలిసిందే, వచ్చి దర్శనం చేసుకొని పోతున్నాం అంతే. మనం జరిగింది. ఓకే, సంతోషం.